Welcome to BS 9 NEWS. ధన్వాడలో ఘనంగా ప్రారంభమైన నవరాత్రి ఉత్సవాలు జిల్లా కేంద్రమైన నారాయణపేటతో పాటు వివిధ మండలాల్లో నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా ప్రారంభించారు. జిల్లా కేంద్రమైన నారాయణపేటలో శక్తిపీఠంలో నవరాత్రి ఉత్సవాలను పీఠాధిపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవాలను ప్రారంభించారు. దుర్గామాతలను ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రతిష్టాపన నిర్వహించారు. మండల కేంద్రమైన ధన్వాడ రజక సంఘం ఆధ్వర్యంలో దుర్గామాతను భక్తి శ్రద్ధలతో పూజించి ప్రతిష్ఠించారు. గంగామాత దేవాలయంలో పూజలు ప్రారంభించారు. అంబా భవానీ దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చారు. బీసీ కాలనీలో వాయుపుత్ర సంఘం ఆధ్వర్యంలో దుర్గామాతను ప్రతిష్ఠించారు. అదేవిధంగా నవరాత్రుల సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరిగా దర్శనమివ్వగా, రెండవ రోజు గాయత్రి మాతగా అమ్మవారు దర్శనమిచ్చారు. రెండవ రోజు అంబా భవానీ దేవాలయంలో నిర్వాహకులు నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కుంకుమార్చన కార్యక్రమాన్ని చేపట్టారు. ముత్తైదువులు కుంకుమార్చనలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పురోహితులు లోకేష్, మార్కండేలు భక్తులచే పూజలు చేయించారు. ఈ ఉత్సవాల్లో నారాయణపేట మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు లక్ష్మయ్య గౌడ్, రామచంద్రయ్య ముదిరాజ్, జిల్లా మత్స్యశాఖ ఉపాధ్యక్షులు నరసింహనాయుడు ముదిరాజ్, జిల్లా రజక సంఘం అధ్యక్షులు చాకలి చంద్రశేఖర్, చాకలి బాలయ్య, మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ శివారెడ్డి, అమ్మ భవానీ ఆలయంలో పూజారి ప్రభాకర్తో పాటుగా పలువురు పాల్గొన్నారు.
మాతాజీ పార్వతీ దేవి దేవో మహేశ్వర బంధం శ్రీ భక్తకేశ ఓం అన్నపూర్ణ.
ఓ బండారు జాతర కానీ మంగళారతి కానీ.
ఓం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం సేవ ఓం నమః శివాయ మంగళం నా మంగళం నాకార మంగళం. అయిన దేవ మంగళం సేవ సిద్ధ బుద్ధి తానే అయిన గురవే మంగళం వా మంగళం వాకార మంగళం వాదవేద రూపుడైన దేవ మంగళం సేవ వాదవేద రూపుడైన గురవే మంగళం యా మంగళం యాకార మంగళం ఎల్లరూ దానే అయిన దేవ మంగళం సేవ ఎల్లరూ దానే అయిన గురవే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. సేవ ఓం నమః శివాయ మంగళం. కర్పూర నీరాజనం మంగళ నీరాజనం సమర్పయామి. సాంబ నమః పార్వతీపతి హర మహాదేవ్. కైలాసపతి మహారాజ్ की జై. గంగా మాతా की జై. గంగా మాతా की జై. రమారమణ గోవింద గోవింద. అలుగునాంజనేయ స్వామి గోవింద గోవింద.
ముగ్గురు మూర్తుల మాత ఓయమ్మ, నిన్నాశ్రయించిన అతిథులను రక్షించినావమ్మ. ఓయమ్మ, నిన్న అతిథులను రక్షించిన.